యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణ వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిస్సులు. ఎలా ఉన్నారు? మన జీవితాల్లో మనల్ని భయపెట్టే పరిస్థితులు ఉన్నాయి, మనల్ని బెదిరించే పరిస్థితులు మన జీవితాల్లో ఉన్నాయి. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నడూ కూడా క్రీస్తు ప్రేమలో మనం జీవిస్తున్నప్పుడు విసుకకుండా మనం జీవించాలి. ఇంత గొప్ప ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడాలి అని అంటే రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ కోటేశ్వరరావు గారు మరియు విజయమ్మ గారు, వారు బాపట్ల డిస్టిక్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన దేవ, కోటేశ్వరరావు గారి కొరకే మరియు విజయమ్మ గారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి కుటుంబాన్ని మేము తీసుకొని వస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి ప్రభువా, మీరు వారు తోడై ఉండి వారు ఎన్నడూ కూడా మీ ప్రేమలో విసుకకుండా అనేకుల్ని ప్రేమించి ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. వారి జీవితాల్లో బెదిరిపోయే పరిస్థితులు, భయపడే పరిస్థితులు వచ్చినా మీరు వారు తోడై ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. వారికి ఇచ్చిన సంతానం కుమారుడు అజయ్ కుమార్, కోడలు మిథాలి కొరకై, కుమారుడు నవీన్ కుమార్, కోడలు సౌజన్య కొరకై, అదేవిధంగా వారి గ్రాండ్ చిల్డ్రన్ ధన్వి, లవ్కుష్, మన్విత వారి ఆరోగ్యాల కొరకే, భవిష్యత్తు కొరకే, కుటుంబం అంతా లోతైన రక్షణానుభవం కలిగి దేవుడికి మహిమార్థంగా జీవించినట్లుగా ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు తండ్రి. వీరి ప్రార్థనని మీ పాదాల దగ్గర తీసుకుని వస్తున్నాం. మీరు గొప్ప రీతిలో ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి బలపరచమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈరోజు రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము ఆజ్ఞ, మీ దేవుడైన యెహోవా మీరు అడుగుపెట్టు దేశమంతటి మీద మీ బెదురు మీ భయము పుట్టించును. ద్వితీయోపదేశ కాండం 11వ అధ్యాయం 25వ వచనం. అదేవిధంగా ఆజ్ఞ తండ్రి, మేలు చేయుటకు విసుకవద్దు. తెసలోనికీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం. తండ్రి, ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేరే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి బలపరిచి దీవించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నీవు మా జీవితాల్లో చేసిన మేళ్లను నాయన జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ వచ్చాం. కొన్ని నిమిషాలు నాయన నీ వాక్యము వినాలని ఆశపడుతున్నాం. వినగలిగిన చెవులు, గ్రహించే మనస్సు మీరు మాకు దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. నైనా మేము ఏది చేసినా ప్రభువా, ఎక్కడ పరిచర్య చేసినా, ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో, ఏ గ్రామంలో మేము సేవ చేసినా ప్రభువా, నశించు ఆత్మల పట్ల భారాన్ని మీరు మాకు దయచేయండి నాయనా. మహిమా ఘనత ప్రభావాలు నీకే చెల్లించే వారుగా మమ్మల్ని మలుచుమని అడుగుతున్నాము ప్రభువా. ఏ రీతిగా కూడా ప్రభువా నీ మహిమను నీ కీర్తిని మేము దొంగిలించకుండా ప్రభువా, మేము ఏది చేసినా నిన్ను హెచ్చించి మమ్మల్ని మేము తగ్గించుకునే కృపను మీరు దయచేయమని అడుగుతున్నాను నాయనా. నీ వాక్యంలోంచి కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు ధ్యానించాలని ఆశపడుతున్నాం. నా మాటలు కాకుండా నాయన నీ మాటలు వినగలిగిన కృప మీరు దయచేయండి. ఎందుకనగా నీ మాటలు వినుట ద్వారా విశ్వాసము కలుగును ప్రభువా. Lord, when we hear the word of God, we have faith. కాబట్టి ప్రభువా, నీ మాటలు, నీ వాక్యంలో ఉన్న మాధుర్యత, ధైర్యము మీరు మాకు అనుగ్రహించమని, చేరువచ్చిన ప్రతి బిడ్డను పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోమని, ప్రతి ఒక్కరిని నీ కృపా హస్తాల్లో పెడుతూ ప్రభువా దీవించి ఆశీర్వదించండి. నీ రాకడ పర్యంతము ప్రభువా నమ్మకంగా సేవ చేయగలిగిన కృప మీరు దయచేయమని నీ కుమారుడైన యేసు ప్రభువా అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మరొకసారి మహిమ కలుగును గాక. యేసు అనుచరులను ఎంతగానో ప్రోత్సహించే సంఘము, మీలో అనేకులు యేసు అనుచరుల పరిచర్యను, మిషనరీ పరిచర్యను బలపరుస్తున్నందుకు మరొకసారి నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేస్తూ వచ్చాను, ప్రభా ఏం చెప్పాలి, చర్చ్ యానివర్సరీ అని చెప్తున్నారు ప్రభా, గివ్ మీ వర్డ్ అని నేను ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు చదవబడిన వాక్య భాగంలోంచి కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు చెప్పాలని ఆశపడుతున్నాను. కాబట్టి God led me to the book of Deuteronomy. ఎందుకు ప్రభా డ్యూటానమీ అని నేను నోట్స్ రాస్తూ మూడు ఆధ్యాత్మిక సత్యాలు మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. రివైవల్ మీటింగ్స్, సంగమా, మీరు ఈ 99 యానివర్సరీలో ఉండగా రివైవల్ మీటింగ్ రాత్రి పెట్టుకున్నారు. Why revival? ఎందుకు రివైవల్? ఎందుకు ఈ రివైవల్ మీటింగ్ అని మనం ఆలోచించినట్లయితే, 99 ఇయర్స్ గడిచిపోయింది. We are entering into the 100 year, or Indian system ప్రకారం maybe you have already entered into 100 year. 100 ఇయర్స్లో ఉన్న మనము we need to revive ourselves. We need to revive ourselves. Revival meeting అన్న వెంటనే ఏదో మనం వచ్చేసి వాక్యం వినేసి మళ్ళీ వెళ్ళిపోయి రేపు మళ్ళీ వచ్చేసాం అన్న రీతిగా కాదు. నేను ఈ మధ్యలో ఎక్కడ వాక్యం చెప్పినా కూడా కొంచెం జాగ్రత్తగా చెప్తున్నాను. ఎందుకంటే ఒక ఊరు వెళ్ళి ఫ్లోలో ఒక మాట చెప్పాను. ఒక మాట చెప్తే ఒక తమ్ముడు దాన్ని పట్టుకొని ఓ నాకు ఫోన్ చేసి అది ఇది అని. నేనన్నా, తమ్ముడు, I'm not here to argue, I'm not here to tea. I said it, what I said is the word of God, pure word of God. నేను ఎక్కడికి వెళ్ళినా preaching the gospel of Jesus Christ, రక్షణ సువార్త బోధించే కృపను నాకు తమ్ముడికి Bakth Singh గారికి ఆ ప్రభువారు అనుగ్రహించారు. నాన్నగారు మీరు తెలిసినట్లయితే ఏ రాష్ట్రానికి, ఏ దేశానికి, ఏ పల్లెకి, ఏ గ్రామంకి వెళ్ళినా సరే రక్షణ సువార్త బోధించేవారుగా నాన్నగారు తెలుసు. ఈ లాల్గూడ బాప్టిస్ట్ చర్చ్లో కొన్ని సంవత్సరాలుగా నాన్నగారు వాక్యం బోధించారు, రక్షణ సువార్త. He preach the pure word of God. మీరు చూడండి, ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా we preach the pure word of God. ఈ రివైవల్ మీటింగ్లో I want to preach the pure word of God and give you 3 points. ఒక 3 ఆధ్యాత్మిక సత్యాలు మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. To revive yourself as you have entered into a monumental 100 years, I want to revive each one of you. Revive the family, revive the church, revive the missions, revive each and every department. అనగా ప్రతి డిపార్ట్మెంట్ ఉజ్జీవించబడాలని. అందుకనే ఈ రాత్రి ఆ సంఘ కమిటీ కావచ్చు, లేకుంటే సంఘ elders, whoever in the position of decision making has made a decision to put it as a revival tonight. ఒక ఉజ్జీవ కూటంగా ఈ కూటాన్ని పెట్టారు. కాబట్టి మన జీవితాల్లో, వివాహాల్లో, నిజ జీవితంలో, సంఘ జీవితంలో there should be a revival. నేను ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఈ మాట వాడుతుంటాను. మనం క్రైస్తవులుగా మన జీవితంలో, లేకపోతే సంఘ సభ్యులుగా మన జీవితంలో, నిజ జీవితంలో, లేకపోతే వివాహ జీవితంలో, సంఘ జీవితంలో శాంతి, సమాధానము, ఆనందము, సంతోషము ఎందుకు లేదు అనగా, ఏ రీతిగా గుడికి వస్తామో, ఏ రీతిగా ఉజ్జీవ సభలకు వస్తామో అదే రీతిగా మనం బయటికి వెళ్ళిపోతున్నాం. కాబట్టి మన జీవితాల్లో మార్పు లేని జీవితాలు. క్రైస్తవులు అనగా Christian should be the most joyful people on this earth. అనగా క్రైస్తవులు ఈ భూలోకంలో they should be ఆనంద భరితులై ఉండాలి. కానీ మనం ఎలాగుంటామంటే గుడికి వచ్చినా సరే ఊసురోమంటా ఉంటారు, అయిపోయిందిరా బాబు, ఇదే ఆఖరి రోజు, ఇంక వెళ్ళిపోతున్నాను ప్రభు, వచ్చేస్తున్నానని కాదు. మనం revival 99 years God has been faithful in your life. 99 years God showed, did wonders and miracles. ఏ రీతిగా మనం ఉండాలి? అయ్యగారు చెప్తున్నారు, రెండు ఒకసారి కొట్టండి చెప్పండి, మళ్ళీ ఇంకోసారి కొట్టండి అని ఆయన మొత్తుకుంటున్నారు. కానీ మనం ఎలాగుండాలని చెప్పకముందే కొట్టాలి. ఈ చుట్టుపక్కల అనుకోవాలి ఏం జరుగుతుందిరా బాబు ఇక్కడ అని కాదు. అటువంటి ఆనందము సంతోషంతో మనం ఉండాలి. With that thought I want to lead you into the passage. అద్భుతమైన ప్యాసేజ్ చూడండి, ద్వితీయోపదేశ కాండం, the book of Deuteronomy chapter 8, ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము మొదటి 4 వచనాల్లో నుంచి మొట్టమొదటి పాయింట్ నేను ఇవ్వాలని ఆశపడుతున్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే here we see the Lord, the whole commandment. ప్రభువారు చెప్తున్న మాట ఇక్కడ రెండోది ఎవరైనా చదవండి అమ్మా, ద్వితీయోపదేశ కాండం
మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములోనున్నది తెలుసుకొనుటకు నిన్ను అణచు నిమిత్తమును అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటినీ జ్ఞాపకము చేసుకొనుము.
జ్ఞాపకము చేసుకొనుము. జాగ్రత్త. నెంబర్ 1, నీ దేవుడైన యెహోవా ఎటువంటి పరిస్థితుల్లో నుంచి తీసుకొచ్చాడో. Number 1, what we need to remember today is remember what God has done. దేవుడు నీ జీవితంలో, ఈ సంఘ జీవితంలో దేవుడు 99 సంవత్సరాలు ఏం చేశాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. You need to remember. కాదు, అనేక సార్లు మనం మర్చిపోతూ ఉంటాం. ఎంతసేపు మనము, పౌలు గారు చెప్పారు, వెనకున్నవి మర్చి ముందుకు సాగాలి అని చెప్తూ ఉంటారు అని దాన్నే పట్టుకుంటారు. కానీ ఒకసారి ఈ రాత్రి 99 ఇయర్స్ ముగించుకొని ముందుకు వెళ్తున్న బాప్టిస్ట్ చర్చ్ లాల్గూడ సంఘ సభ్యులు ఒక్కసారి you need to remember. ఒక్కసారి you need to remember, దేవుడు ఎటువంటి పరిస్థితుల్లో నుంచి, ఎటువంటి కష్టంలో నుంచి, ఎటువంటి నష్టంలో నుంచి దేవుడు మిమ్మల్ని బయటకు తీసుకొచ్చాడో, ఈ విశ్వాస యాత్రలో, ఈ సంఘ యాత్రలో దేవుడు ఏ రీతిగా బయటకు తీసుకొచ్చాడో ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ మనము దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే 40 సంవత్సరాలు దేవుడు వారితో తోడున్న దేవుడు. 40 ఇయర్స్, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, 40 సంవత్సరాలు వారితో తోడున్న దేవుడు వారికి చెప్తున్నమాట. ఒక్కసారి జస్ట్ రిమెంబర్ వన్స్. ఇక్కడ రెండు ఇంగ్లీష్లో చాలా బాగుంది. And you shall remember the whole way that the Lord your God has led you these 40 years in the wilderness. అరణ్య ప్రాంతములో 40 సంవత్సరాలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ వాక్యం వింటున్న ప్రియులు ఒకసారి, సంఘ సభ్యులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. What was the foundational days? How were the foundational days? సంఘము లేక, భూమి లేక, చిన్నగా ఉన్న పరిస్థితి. I still remember God has given the expansion, God has been blessing, God అంచెలంచెలుగా అంచెలంచెలుగా దేవుడు దీవిస్తూ వచ్చాడు. ఒక్కసారి మనం జ్ఞాపకం చేస్తాం, God is sent me. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఎందుకు పంపించాడో తెలుసా? మీరు మర్చిపోయి ఉండి ఉంటారేమో. You might have forgotten what God has done. దేవుడు చేసిన, అందుకనే దేవుని వాక్యం ఉంది, దేవుని చేసిన ఉపకారములు దేనిని మరువకము. ఈ రాత్రి అడుగుతున్నాను దేవుని సేవకుడిగా, ఈ రాత్రి అడుగుతున్నాను దేవుని సేవకుడిగా, ఆధ్యాత్మిక అన్నగా, తమ్ముడుగా, దేవుడు చేసిన మేలును మర్చావేమో కాదు. అనేక సార్లు దీవించిన దేవుడిని మర్చిపోయి దీవెనను వెంట పరిగెంటే దినాల్లో మనం ఉన్నాం. ఆ కన్నీరు, ఆ ప్రార్థన మర్చిపోయాం, మోకాళ్ళ ప్రార్థన మర్చిపోయాం, దేవునితో సమయం గడుపుట మర్చిపోయాం, దేవుని వాక్యం చదువుట మర్చిపోయాం, దేవుణ్ణి అడుగుతా మర్చిపోయాం కదా. అన్నీ ఈ మధ్యలో ఎలాగైపోయిందంటే, అన్నీ ఉన్నప్పుడు దేవుణ్ణి ఆనందించుడు కాదు, ఏమీ లేనప్పుడు దేవుడా దేవుడా ప్రభువా నాయనా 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 అంటూ ఉంటాం. కానీ దేవుడు కనికరించి ఆయన కృపా కనికరము చూపించి ఆయన దీవించిన తర్వాత దీవించిన దేవుణ్ణి మర్చిన వారంగా మనం ఉంటున్నాం. God has sent me to tell you, did you forget God? దేవుణ్ణి మర్చిపోయావా? 99 ఇయర్స్. అమ్మ అడుగుతున్నాను ప్రియచెల్లమ్మ, నీకు వివాహము కానప్పుడు ఎంతగా ప్రార్థించేదనువు? నువ్వు వివాహము కాకుండా నీ కష్ట నష్టంలో నీ ఇంకా వయసు అయిపోతుందేమో అని ప్రార్థించి ప్రార్థించి ప్రార్థించగా దేవుడు కనికరించి నీకు భర్తనిచ్చాడే. ప్రియ తమ్ముడు, నీకు ఉద్యోగం లేని పరిస్థితుల్లో, నువ్వు చదువుకున్న చదువుకి ఉద్యోగం లేని అల్లాడిపోతున్న పరిస్థితుల్లో నువ్వు ప్రార్థించగా, ఉపవాస ప్రార్థన ఉండి రెగ్యులర్గా చర్చికి వచ్చి నువ్వు ప్రార్థించగా దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీకు ఉన్నతమైన ఉద్యోగం ఇచ్చాడేమో. వివాహమైన తర్వాత బిడ్డలు లేక అల్లాడిపోతున్న సమయంలో ఎటువంటి ఎక్కడికి వెళ్ళాలన్నా ఎవరు అడుగుతారో ఏం చేస్తారో, ఆ కుటుంబ సభ్యులతో సంఘ సభ్యులతో ఎక్కడికి వెళ్ళలేక మీరు హన్నావలే ప్రార్థించగా ప్రార్థించగా దేవుడు ప్రార్థన ఆలకించి మీకు బిడ్డల్నిచ్చాడేమో. Where is your family today? అడుగుతున్నాను, where is your family today? Are you thankful? నీవు కృతజ్ఞత హృదయంతో కలిగి ఉన్నావా? Are you thankful? Let me ask you very personal question. Do you remember those old days? ఆ గత దినాలు దేవుడు ఏ రీతిగా నీ జీవితంలో ప్రార్థన ఆలకించాడు, ఏ రీతిగా నీ కన్నీరు తుడిచాడు, ఏ రీతిగా నువ్వు పేదరికంలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను కనికరించి ఈ స్థాయికి తీసుకొచ్చాడు, నువ్వు మర్చిపోయావేమో. అనేక సార్లు నేను ఈ మాట చెప్తూ ఉంటాను. నేను రక్షింపబడిన దినాల్లో నాన్నగారు వాక్యం చెప్తూ చెప్తూ కూలి పని చేసుకునే ఆ కుటుంబం, కూలి పని చేసుకునే తల్లిదండ్రులకి నేను జన్మించాను అని నాన్నగారు చెప్తుండేటప్పుడు నేను ఈ రీతిగా కాంగ్రిగేషన్లో కూర్చొని చాలా బాధపడేవాడిని. అరే ఎందుకు పదే పదే ఎందుకు చెప్తున్నారు నాన్నగారు ఆ కూలి పని చేసుకునే తల్లిదండ్రులకు జన్మించాను జన్మించాను అని ఎందుకు చెప్తున్నారా అని అప్పుడు నాకు అర్థమయ్యేది కాదు. కానీ సేవకు వచ్చిన తర్వాత గత 25 సంవత్సరాలుగా దేవుని వాక్యం బోధిస్తూ now I understand why we need to remember what God has done. దేవుడు మన జీవితంలో ఏ ఉపకారం చేశాడు, ఎటువంటి ఆకలి బాధ కదూ. నేను అందరూ అనుకుంటారు అమెరికాలో ఆ స్పర్జన్ బాబు అది చేశాడు ఇది చేశాడు, that is all one angle. కానీ ఆకలి పేదరికం అంటే ఏంటో నాకు తెలుసు. ఒక పూట తిని ఇంకొక పూటకి దేవుని మీద ఆధారపడటం నాకు తెలుసు. ఒక చొక్కా వేసుకొని మళ్ళీ ఇంకొక చొక్కా లేక దాన్ని రాత్రి ఉతుక్కొని ఆరబెట్టి ప్రదోది కాలంలో స్కూల్కి వెళ్ళే దినాలు నాకు తెలుసు. దేవుని మహాకృప కనికరము. God has blessed because of the faithfulness of our family and the work that God my dad has done. దేవుడు, I will never forget. ఏదో అమెరికా దేశం వెళ్ళిపోయాను, సంఘం చేశాను, నేను అది చేశాను, ఇది చేశాను, I will never ever forget. ఇంకో మాట చెప్పాలా, I'm not ashamed to tell that I have gone through those dark days. నేను ఎప్పుడు నన్ను దేవుడు ఏ రీతిగా దీవించినా సరే, నేను ఎక్కడున్నప్పటికీ కూడా, ఈవెన్ ఇన్ అమెరికా, నా మాట జాగ్రత్త, even in America I used to openly and honestly say I have seen poverty, I have seen those dark days. ఆ దినాలు, ఆ బాధ, ఆకలి బాధ, లేకపోతే ఆ స్కూల్కి ఆ డబ్బులు లేక, లేకపోతే బ్యాగ్ కొనుక్కుంటానికి డబ్బులు లేక, షూస్ కొనుక్కుంటానికి డబ్బులు లేక, మండుట ఎండలో, జాగ్రత్త వినాలి తమ్ముళ్ళు చెల్లెళ్ళు, మండుట ఎండలో షూస్ చిరిగిపోయి ఇంకొక షూస్ కొనుక్కోవటానికి డబ్బులు లేక దాన్ని కవర్ చేసుకుంటూ నడుచుకుంటూనే వెళ్ళిన దినాలు నేను ఎరుగుదును. ఈ మధ్యలో యవనస్తులు తమ్ముళ్ళు చెల్లెలకి ఎలాగైపోయిందంటే, ఇప్పుడు నేను దేవుడు తల్లిదండ్రులు దీవించాడు కాబట్టి మన బిడ్డలకి, నేను last week I was preaching in revival, అదే చెప్పాను, మన బిడ్డలకి మనకు చెప్పాలి. We have to tell our children what God has done in our life. మీ సంఘ జీవితంలో, ఈ సంఘములో దేవుడు ఏ అద్భుతము చేశాడో you have to tell your children. మీ బిడ్డలకు మీరు చెప్పాలి. These were the hard days, these were the dark days, these were the days of tears. కన్నీరు ప్రార్థన, మోకాళ్ళు ప్రార్థన, ఈ రీతిగా మేము కష్టపడ్డాం, ఈ రీతిగా మేము పస్తులున్నాం, ఈ రీతిగా మేము ఆరాధించేవారం, ఈ రీతిగా కష్టపడ్డాము కాబట్టి దేవుడు దీవించాడు అని చెప్పగలగాలి. అంతేగాని దేవుడు ఇంత మందిరం, మంచి మందిరం ఇచ్చాడు కాబట్టి వచ్చేసి ఆరాధించి వెళ్ళిపోతాం కాదు. ఇక్కడ చెప్తున్న మాట, just remember what God has done. అందుకనే 103వ కీర్తన 2 నుంచి 5వ వచనాలు కీర్తనకారుడు అంటున్నాడు, ప్రభువా నువ్వు చేసిన ఉపకారములలో నేను దేనిని ఒకటి కాదండి, జాగ్రత్తగా ఉన్నారు. బైబిల్ చదివేటప్పుడు, I'm student of the Bible, Bible చదివేటప్పుడు జాగ్రత్త చదవాలి. నీవు చేసిన ఒక్క ఉపకారం కాదు, నువ్వు చేసిన ఉపకారములలో దేనిని మరువకము ప్రభువా, దేనిని. అందుకనే మనం ఆ మాట, ఆ వర్స్ వాడేస్తాం అంతే, ఏదో కంటగా వాడేస్తాం. కానీ do we really mean it? దేవుడు చేసిన ఉపకారములలో దేనిని మరువకము అని మనం we memorize that verse. But let me ask you a question, do you remember what ఆయన చేసిన మేళ్ళు నీకు జ్ఞాపకం ఉన్నాయా? కాదు, అనేక సార్లు మనం మర్చిపోయిన వారంగా మనం ఉంటాం. 99 years, 99 years of journey God has brought you. Do you remember? Do you remember those days? Do you remember? నువ్వు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోగలుగుతావా those hard days, those difficult days? అసలు సంఘము కట్టబడుతుందో లేదో, ఎక్స్పాండ్ అవుతుందో లేదో, లేకపోతే ఇంతమంది పాస్టర్ షఫల్ అవుతున్నారు, ఏ రీతిగా సంఘం ముందుకు సాగుతుంది అని నువ్వు డౌట్ పడుతున్న దినాల్లో ఏ రీతిగా దేవుడు దీవించి, ఏ రీతిగా నువ్వు ప్రార్థించావేమో, ప్రభువా నా సంఘమును దీవించిన ఆయన, ఇది నా సంఘం ప్రభువా, ప్రభువా సంఘమును విస్తరించు ప్రభువా, సంఘమును దీవించిన ఆయన, సంఘానికి మంచి కాపరిని మంచి ప్రభువా, సంఘములో ప్రభువా డిపార్ట్మెంట్స్ ఇంక్రీజ్, మంచి క్వైర్ దయచేయి ప్రభువా. I still remember, నేను చిన్నగా వచ్చేటప్పుడు ఇంత పెద్ద క్వైర్ ఉండేది కాదు. Maybe 2 or 3 people. As a choir did you ever thank God and say, ప్రభువా ఇంత మంచి క్వైర్, ఇంతమందిని మాకు దయచేసినందుకు నీకు వందనాలు ప్రభువా? ఎప్పుడన్నా వందనాలు చెల్లించారా? చెల్లించకపోతే God has sent me to tell you today. Listen to me, my dear చెల్లెమ్మ, my dear తమ్ముడు. Listen very carefully. God wants you to remember what God has done. Number 1, దేవుడు ఆయన ఏం చేశాడో నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి ఒక్కసారి. ఈ 99 ఇయర్స్లో దేవుడు ఎటువంటి అంచెలంచెలుగా, దేవుడు ఏ రీతిగా నీకు తోడై, ఏ రీతిగా నీడై, ఏ రీతిగా నిన్ను ఆదరిస్తూ నిన్ను కాపాడుతూ ఏ రీతిగా వచ్చాడో you have to remember. Number 1 చెప్పండి, నెంబర్ 1 ఏం చేయాలి మనము? దేవుడు ఏం చేశాడో we have to Thank you. కాబట్టి నెంబర్ 1, రిమెంబర్. మీరు జ్ఞాపకం చేసుకోవాలి దేవుడు ఏం చేశాడో మీరు జ్ఞాపకం చేసుకోవాలి. గతములో దేవుడు ఏం చేశాడో నెంబర్ 1. నెంబర్ 2 అమ్మ 7వ వచనం, అదే 8వ అధ్యాయం 7వ వచనం.
నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశములో ప్రవేశపెట్టును. అది నీటి వాగులను లోయలలో నుండియు కొండలలో నుండియు పారు ఊటలను అగాధ జలములను గల దేశము.
అది చాలమ్మా. నెంబర్ 1 మనం ఏం చేయాలి? 99 సంవత్సరం వార్షికోత్సవం జరుపుకుంటున్న మనం బాప్టిస్ట్ చర్చ్ సంఘ సభ్యులు వింటున్న వాక్యము ఏం జ్ఞాపకం చేసుకోవాలి? నెంబర్ 1, దేవుడు, you have to remember what God has done. దేవుడు ఏం చేశాడో మనం జ్ఞాపకం చేయాలి. Number 1. Number 2, rejoice what God is about to do. Remember what God has done in the past. పూర్వము దేవుడు ఈ 99 సంవత్సరాలు ఏం చేశాడో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతా హృదయంతో మన హృదయంలో సంతోషము, ఆనందము, నిరీక్షణ. We have hope. అందుకనే విలాప వాక్యంలో ఒక మాట ఉంది, నేను ఆ సంగతులు జ్ఞాపకం చేసుకొనగా నాకు ఆశ పుట్టి ఉన్నది. అందుకనే నీ కృపా బాహుల్యత ప్రతి దినము, your mercies are new every morning because I remembered what you have done in my life. కాబట్టి మనము దేవుడు ఏం చేశాడో జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడో దాంట్లో మనము ఆనందించాలి. Number 2, rejoice what God is doing in church. ఈ సంఘంలో దేవుడు ఏం చేస్తున్నాడో నువ్వు ఆనందించాలి. నీ కుటుంబంలో దేవుడు ఏం చేస్తున్నాడో దాన్ని బట్టి నువ్వు ఆనందించాలి. నీ వివాహంలో దేవుడు ఏం చేస్తున్నాడో దాన్ని బట్టి ఆనందించాలి. ఇక్కడ మనం చదివిన వాక్య భాగంలో అక్కడ చెప్తున్నారు, for the Lord your God is bringing ఈ 99 years, 100 ఇయర్స్లో కంప్లీట్ చేసుకుంటున్న ఈ సంఘాన్ని God is going to bless. దేవుడు ఇంకా బహుగా ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి నువ్వు సంతోషించి ఆనందించాలి. నమ్ముచున్నారా? దేవుడు మా సంఘాన్ని దీవించబోతున్నాడని ఎంతమంది నమ్ముతున్నారు చెప్పండి? ఎంతమంది నమ్ముతున్నారు? దేవుని వాక్యం ఏదో స్పర్జన్ చెప్పే వాక్యం కాదు, దేవుని వాక్యం. God is gonna bless your church. మీ సంఘాన్ని ఎప్పుడైతే దేవుడు ఏం చేశాడో మీరు జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతా హృదయంతో మీరు ప్రభు పాద సన్నిధి దగ్గరకు వచ్చినట్లయితే, when you remember what God has done, then you can rejoice. This is the connectivity. ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకుంటారో then you can rejoice కదా. అనేక సార్లు మన జీవితాల్లో I have seen so many people, అనేక దేశాల్లో I met people, accident అయ్యి చనిపోతూ చనిపోతూ బతికిన వారిని నేను హాస్పిటల్స్లో విజిట్ చేసి అటువంటి సందర్భాలు అనేకలు ఉన్నాయి. వారు చెప్పే మాట, అన్నా Spurgeon, hey Pastor Spurgeon, I was about to die, but thank God I'm happy today because I'm alive. కాదు, మనము ఎటువంటి ఆపద, ఎటువంటి కష్టం, ఎటువంటి నష్టము, ఎటువంటి దుఃఖము, ఎటువంటి హృదయ ఆయాసములో నుంచి మనం వచ్చామో, దేవుడు మనల్ని ఈ రోజు మీరు ఈ రాత్రి వాక్యం వింటున్నారు అంటేనే that is the testimony that you have to rejoice. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, రిజాయిస్. ఫిలిప్పీ రాసిన పత్రికలో 4వ అధ్యాయంలో మాట ఉంటుంది, rejoice again I say.
అక్కడ ఒకసారి లేదు కాదు. కొంతమంది ఒకసారి అంటే సంతోషంగా ఉండి ఆగిపోతాంలే అని అనుకోవచ్చు. అక్కడ ఏముంది? ఆనందించుడి, ఆనందించుడి. చూసారా? ఆనందించుడి, మళ్ళా ఆనందించుడి. ఎందుకు? దేవుడు చేసిన ఉపకారము 99 years we remembered what God has done. ప్రభువా నువ్వు చేసింది మేము జ్ఞాపకం చేసుకున్నాం కాబట్టి ఆనందించాలి, రైట్? అక్కడ వరకు బాగానే ఉంది, ఆనందించేదాకా బాగా ఉంది. ఇంకొక డేంజర్ ఒక మాట చెప్పి నేను ముందుకెళ్తాను. చూడండి అమ్మ, 17వ వచనం అమ్మ, వర్స్ 17.
అయితే మీరు మా సామర్థ్యము మా బాహుబలము ఇంత భాగ్యము మాకు కలుగజేసునని అనుకొందురేమో.
అది beware lest you say in your heart, జాగ్రత్తగా వినండి, my power, my power and the might of my hand has gotten me this wealth.
అయితే మీరు మా సామర్థ్యము
Number 1, మా సామర్థ్యం,
మా బాహుబలము
మా బాహుబలము.
ఇంత భాగ్యము మాకు కలుగజేసునని అనుకొందురేమో.
అది మీరు ఆనందిస్తున్నారు, జాగ్రత్తగా వినాలి. మీరు జ్ఞాపం చేసుకున్నారు, దేవుడు ఏం చేశాడో మీరు జ్ఞాపం చేసుకున్నారు. Remember what God has done in your life, in your church, in your marriage. ఆనందించండి, rejoice what God is doing in the present. ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడో ఆనందించండి. ఆనందిస్తున్న నేపథ్యంలో you need to be very careful. ఆనందిస్తూ ఆనందిస్తూ ఇప్పుడు నేను ఒకసారి దేవుడు చేసిన ఉపకారములు జ్ఞాపం చేసుకుంటూ, ఇప్పుడు నేను అమెరికా దేశంలో 23 సంవత్సరాలు పనిచేసి వచ్చి అవన్నీ జ్ఞాపం చేసుకుని ప్రభువా వందనాలు ప్రభువా అని అనుకుంటే బాగానే ఉంటుంది. అనుకోని హృదయంలో సంతోషం, thank you ప్రభువా అంటే ఇంకా బాగుంటుంది. దాని తర్వాత వచ్చిన డేంజరు ఈ చదివిన వర్స్ అన్నమాట. అక్కడ అనుకోని అపవాదిగాడు పక్కనే ఉండి ఏమంటాడు, అరే స్పర్జన్ స్పర్జన్, నువ్వు అమెరికాలో జైల్, ఈ డ్రగ్ అడిక్ట్స్, గ్యాంగ్ మాఫియా, లేకపోతే drug cartel, prostitute, sex traffickers, వీళ్ళందరినీ మార్చగలిగావంటే నీ వాక్యము ద్వారానే కాదు అమ్మా, కాదు. అక్కడ ఏమనుంది? అక్కడ ఏమనుంది చదవండి, ఏమనుంది? మా అది సంగమా నా వల్ల, వింటున్నారా? నా సామర్థ్యత వల్ల 99 years నిలిచింది ఈ సంఘం. నేను పాడబట్టి క్వైర్లో ఇంత మధురమైన ఇది ఉంది, నేను ఇవి కొట్టబట్టి అక్కడ వాళ్ళు పాడుతున్నారు, లేదంటే అసలు వీళ్ళకి పాటే లేదండి బాబు. నేను ప్రసంగం చేయబట్టి సంఘం ఇంత పెద్దగా అయిపోయింది. నేను కానుకలు పట్టబట్టి నా బలము, జాగ్రత్త వినాలి సంగమా, నా బలము, I, me, myself. Danger, the land mine that the devil uses. అపవాది వాడే ఆయుధము ఇమ్మీడియట్గా కొంచెము పొజిషన్ రాగానే, కొంచెము ప్లేస్ రాగానే, P and P, position and place రాగానే ఇంకొక పి వచ్చేస్తుంది, ప్రౌడ్.
3 P's జాగ్రత్తగా ఉండాలి. ఏంటమ్మా ఏంటి చెప్పండి? 3 P's చాలా జాగ్రత్తగా ఉండాలి. Position, place, proud. వచ్చింది అనుకోండి, ఈ వచనం లాగా అనమాట. ఏం చెప్తాను? జాన్, నేను అంటే నేనే అంటానన్నాను కాబట్టి నేనే చెప్తాను. జాన్ స్పర్జన్ అనే నేను నా సామర్థ్యత, నా బాహుబలము వల్ల నేను ఇంత సేవ చేయగలిగాను అని డబ్బా కొట్టుకున్నాను అనుకోండి, నెక్స్ట్ సండే లేదు, అసలు సేవ లేదు, ఏముండదు అంతే. కాదు, నేను పాడబట్టి అని అంటే అయిపోతుంది స్వరం. నెక్స్ట్ అంటే త్రోట్ ఇన్ఫెక్షన్ ఏదో వచ్చేస్తుంది. నేను ప్రసంగం అన్నాను అనుకోండి, మర్చిపోదు, సడన్గా మర్చిపోదు. కాదు, ఎప్పుడన్నా జాగ్రత్త. మీరు సంతోషిస్తున్నారు, you are entering into 99, you are celebrating, you are celebrating, you are happy. I'm not spoiling your happiness. మీ సంతోషాన్ని, ఆనందాన్ని నేను స్పాయిల్ చేస్తానికి రాలేదు, కానీ I want to warn you as you enter into. అందుకే క్రికెట్ మ్యాచ్ చెప్పాను, 100 కొట్టిన తర్వాత మీరు ఎప్పుడైనా చూడండి, ఒకసారి 100 కొట్టేశాడు అంటే ఆడి ఇష్టం వచ్చినట్టు ఆడుతూ ఉంటాడు, అవుట్ అయిపోయినా పర్లేదురా బాబు అని కదమ్మా, కదా తమ్ముళ్ళు, అంతే కదా. ఎప్పుడైనా ఎంత కోపం వస్తుంది, అప్పుడు దాకా బాగా ఆడినోడు, అప్పుడు దాకా జాగ్రత్తగా వికెట్ కాపాడుకున్నటోడు 100 కొట్టాడో లేదో వీడికి వచ్చేస్తుంది అంతే. వచ్చేసాను రా బాబు, నేను కొట్టేశాను, అయిపోయింది, ఇంకా నేను కిరీటం వచ్చేసింది నాకు. సంఘం కూడా అంతే, సంఘ సభ్యులు కూడా అంతే. అమ్మా ప్రియ చెల్లెమ్మా ప్రియ తమ్ముడు, let me be personal. You are walking, God has blessed you in your marriage, you are blessing today, you are rejoicing, but be careful. నా వల్లనే కుటుంబం. కొంతమంది, I'm a certified marriage counsellor in America, I speak in marriage conferences. భర్తలు, I include myself, నన్ను కూడా ఇంక్లూడ్ చేసుకుంటాను. నా వల్లనే కుటుంబం నడుస్తుంది. ఎంత గర్వం అండి కాదు, నా వల్లే. చెల్లెళ్ళు అంటారు, ఏ ఈ మధ్యనే ఆ పేర్లు పెట్టి పిలిచేస్తున్నారు, ఏందో నాకు అర్థం కాదు, కానీ ఒరే తెరే అనేస్తున్నారు. ఏంటంటే ఫ్యాషన్ అన్న అంటున్నారు. మొన్న కౌన్సిల్ చేస్తే నేను కౌన్సిలింగ్ చేస్తుండగానే చెల్లి పేరు పెట్టి ఒరే అనేస్తుంది. అర్రే ఆగమ్మ, నా ముందు కూర్చున్నావు తల్లి, జాగ్రత్తగా కూర్చో అని కదా. ఒరే నేను ఉండబట్టే నువ్వు తింటున్నావురా, ఇలాగ అయిపోయావు అని అంటున్నారు చెల్లెళ్ళు. ఎంత విచారకరమైన సంగతి కాదు అమ్మ. సంఘ సభ్యులు జాగ్రత్తగా వినండి. నా అని ఎప్పుడైతే మీరు అన్నారో that is the downfall. మీరు రాసుకోండి, నా వల్ల ఈ సంఘము నడుస్తుంది, నా వల్ల కుటుంబం. Don't misunderstand me. మీరు కష్టపడుతున్నారు, దేవుడు మీకు ఉద్యోగం ఇచ్చాడు, దేవుడు మీకు బిజినెస్ ఇచ్చాడు, దేవుడు మీకు సేవ ఇచ్చాడు, దేవుడు మీరు కష్టపడుతున్నారు, నో డౌట్ అబౌట్ it. కానీ మీరు ఏ రీతిగా మీకు ఉద్యోగం దొరికింది, it's the grace of God. ఏ రీతిగా కష్టపడుతున్నారు, it's the grace of God. నేను అమెరికా దేశం వెళ్ళి 23 years చేశానంటే ఏదో పెద్ద జోషి గారు పెద్ద కొడుకుని, నాకు ఆ డిగ్రీలు ఈ డిగ్రీలు అని కాదు. నాకంటే గొప్పగా సేవ చేసేవారు అమెరికా దేశంలో ఉన్నారు. కానీ ఒక భారతీయుడిగా కేవలము దేవుని కృప కనికరం, that's all.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష, ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakth Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakth Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakth Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.